18న బంద్ను విజయవంతం చేయాలి. సంగారెడ్డి బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల 18న తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం గురువారం రోజు వైఎస్ఆర్ భవన్లో నిర్వహించిన పోస్టర్ విడుదల కార్యక్రమంలో జేఏసీ నేతలు పాల్గొని మాట్లాడారు. జిల్లాలోని అన్ని బీసీ సంఘాలు బంద్లో పాల్గొనాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్న వారికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటించి బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్, నాయకులు కుమ్మరి సాయిలు, రమేష్ కుమార్, పుల్లంగారి సురేందర్, గోకుల్ కృష్ణ, బలరాం, కృష్ణమూర్తి, రామ్దాస్ మంగ, వీరమణి, మానస పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ, వర్తక వాణిజ్య సోదరులందరికీ, స్కూల్ యాజమాన్యాలకు, కాలేజ్ యాజమాన్యాలకు నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ బీసీ జాక్ మన అందరికీ ఉపయోగపడుతుంది. 42% కోసం దీన్ని ఇది చేస్తున్నాం కాబట్టి, బంద్ తలపెట్టినాం కాబట్టి అందరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ నమస్తే.
తారీఖు బంద్ తలపెట్టినటువంటి బీసీ జాక్కు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అందులో మరి చైర్మన్గా ప్రభుగౌడ్ గారు, అట్లాగే కో చైర్మన్గా మరి రమేష్ గారు, అట్లాగే మరి మిగతా కార్యవర్గం కూడా ఒక దాదాపు ఒక 30 మంది కూడా కార్యవర్గంలో ఉన్నారు. మరి ఈ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధానంగా రేపు జరగబోయే 18వ తారీఖు నాడు బంద్ పిలుపుకు అహర్నిశలు కష్టపడుతూ మరి ఈ బీసీల కోసం పోరాటం చేయడానికి సిద్ధమై ఉన్నారు. ఆ యొక్క బీసీల హక్కులను సాధించుకోవడానికి మనకు ఈ యొక్క బంద్ను పిలుపునిచ్చి మరి దీనిలో భాగంగా ఆర్టీసీ బస్సులు, స్కూల్సు, కాలేజీలు, వర్తక వాణిజ్య వ్యాపారాలు, వాటి దుకాణాలు, సముదాయాలు, మరి ఇవి ప్రజా రవాణా అంతా కూడా స్తంభించిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి బీసీల యొక్క న్యాయమైన డిమాండ్లకు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల యొక్క హక్కుల కోసం, బీసీల యొక్క రిజర్వేషన్ల కోసం బీసీ నాయకుల ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు హక్కు సమయ 18వ తారీఖు నాడు మేము బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఆ బంద్లో పూర్తిగా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, కుల సంఘాలు, మరి మిగతా సోదరులందరూ కూడా, పత్రికా సోదరులు కూడా సహకరించాలని.
ముఖ్యంగా బీసీలను 18 తారీఖున బంద్ను ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా జేఏసీ చైర్మన్గా మన అన్నగారు ప్రభన్న గారు, అదేవిధంగా మన బీసీ are Krishnaiah గారు, జాజుల సీనన్న గారు బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ఒక జేఏసీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా జాజుల శ్రీనివాస్ గారు ఇద్దరు ఏర్పడి నిన్న హైదరాబాద్లో మనం చూసాం పేపర్లలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు వెళ్ళి కేటీఆర్ను కలవడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ఆఫీస్కి వెళ్ళి రామచంద్రరావును కలవడం జరిగింది. అదేవిధంగా సిపిఐ నాయకులను వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగని కూడా వెళ్ళి కలవడం జరిగింది. అందరూ బీసీలది న్యాయమైన హక్కు, దానికి 42% రిజర్వేషన్ కోసము పూర్తిగా మేము 18 తారీఖు బంద్కు మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. అదేవిధంగా బీసీలది న్యాయ పోరాటం, ఎందుకంటే ఇది మా సోదరులైన ఎస్సీ సోదరులకు 15% రిజర్వేషన్ ఉంది, ఎస్టీ సోదరులకు 10% రిజర్వేషన్ ఉంది.
ఈ బీసీ సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర నాయకులు అయినటువంటి శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చినటువంటి ఈ 18 తారీఖు నాడు బంద్కు మన సంగారెడ్డి నియోజకవర్గంలో పూర్తిగా బంద్ చేయాలని మా జేఏసీ నిర్ణయించింది. కాబట్టి దీన్ని సంపూర్ణంగా బంద్ చేస్తామని మేము మాకు అందరూ ప్రతి ఒక్కరూ వాణిజ్య సంస్థలు కానీ, కాలేజీలు కానీ, ఆర్టీసీ యాజమాన్యం కానీ, మిగతా వర్తక సంఘాలందరూ మా ఈ యొక్క బంద్కు సహకరించి మా బీసీ యొక్క నినాదాన్ని ఉత్తేజపరుస్తూ.
అందరు పెద్దలందరికీ నమస్కారము. రేపు 18 నాడు బంద్కు అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, షాప్స్, కాలేజు, స్కూల్స్ అన్నీ కూడా బంద్కు అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.
18వ డేటు అందరూ బంద్ పెట్టాలని బీసీ సంఘం నుంచి ప్రతి ఒక్క కులం వాళ్ళు మాకు సహకరించాలి, మీడియా వాళ్ళు సహకరించాలి, మాది ఇది నెరవేరాలని కోరుకుంటున్నాను.
మనం బంద్ నిర్వహిస్తున్నాం. మనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలని, 42% సాధించాలని ప్రతి ఒక్కరు కూడా మనసులో అనుకుంటున్నారు, కానీ బయటికి రావట్లేదు. కాబట్టి 18 రోజు మనము జరుగుతున్నటువంటి బంద్కి ప్రతి ఒక్కరు, ప్రతి కుల సంఘాలు, సిఐపి, హెచ్ఎంఎస్ ఇలాంటి సంఘాలు కూడా అందరూ సహకరించాలి. కాలేజెస్, స్కూల్స్, షాప్స్ ప్రతి ఒక్కటి కూడా మా బంద్కి మేము ఇస్తున్న పిలుపుకి అందరూ సహాయ సహకారాలు అందించి మాకి బంద్ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
మిగతా పెద్ద వాళ్ళందరూ ఇది ఎందుకు పెట్టారంటే బీసీ వాళ్ళను ఎవరు గుర్తించడం లేదు. గుర్తించాలనే ఒక ఉద్దేశంతో ఈ 42% అనేది రేపు 18వ తారీఖు నాడు అన్ని బందులు పెట్టేస్తున్నాము. ఆర్టీసీ కానీ స్కూలు, కాలేజీ అన్నీ బందులు రేపు. ఈ బంద్ వల్ల చాలామంది బయటికి రావడం లేదు. ఇది తెలిస్తే చాలామంది బీసీ వాళ్ళు రావాలని, ఇది భారీ ఎత్తున పెద్దగా చాలామంది పబ్లిక్ తెలవాలని, మనం ఈ గెలుపును సాధించాలని ఒక పట్టుదలతోనే బీసీ వాళ్ళు కానీ.
మిత్రులందరికీ, ఇక్కడ ఉన్న అన్న సంఘం అనేది బంద్ పెట్టడానికి 42%కి ఇది మాకు కోర్టు దాకా వెళ్ళింది కాబట్టి ఇది మాకు అందరం బంద్ పెట్టాలని నిర్ణయించుకున్నాము. 18వ రేపు ప్రతి ఒక్కరు స్కూల్ పిల్లలు, స్కూల్ వాళ్ళు కానీ, హాస్టల్ వాళ్ళు కానీ, ఇంకా మిగతా ఎవరైనా బీసీ వాళ్ళు ప్రతి ఒక్కరు రేపు పాల్గొనాలని నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరు రావాలని నేను చెప్తున్నాను.
పత్రికా సమావేశాన్ని వైఎస్ఆర్ భవన్లో బీసీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం 18వ తారీఖు నాడు మరి బంద్ ప్రకటించేయడం, దాని విషయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన జిల్లా జేఏసీ కమిటీ నిర్ణయించి అన్ని కులాల నుండి ఈ కమిటీలో మహిళలను అన్ని కులాలతో కలుపుకొని జేఏసీ కమిటీని మరి తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ మరి జాజుల శ్రీనివాస్ గారు, మిగతా రాష్ట్ర సంఘాలు కూడా కలిసి ఈ జేఏసీని ఏర్పాటు చేసి సంగారెడ్డి జిల్లాకు మమ్మల్ని చైర్మన్గా మాతో 30 మందితో కమిటీ వేసి అవకాశాలు మా సంగారెడ్డికి ఇవ్వడం జరిగింది. ఈ సంగారెడ్డి కేంద్రమైన సంగారెడ్డిలో మరి ఆర్టీసీ బస్ డిపో.